ఏరా కోడిగుడ్డు పులుసేటనా?
హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎట్లున్నారండి? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళ అయితే నేను ఒక మంచి టేస్టీ అదిరిపోయే రెసిపీతో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే ఇది వేసవి కాలం కదండి. వేసవి కాలంలో మనకి మామిడికాయలు చాలా విరివిగా దొరుకుతుంటాయి. అయితే ఈ మామిడికాయలతోటి నేను కోడిగుడ్ల పులుసు చేసుకోబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్ గా నా స్టైల్లో ఎట్లా చేస్తున్నా ఒకసారి మీరు కూడా చూసేయండి. అంతకంటే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ కోడిగుడ్లు మామిడికాయ కోడిగుడ్డు కూర చూసేద్దామా మరి? చలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కూర చేసేసుకుందామండి. దానికోసానికి పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి కూడా వేడెక్కింది. కూరకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఇవి కూడా వేసుకుందాం. మామూలుగా కోడిగుడ్ల కూరలో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే బాగుంటది, మంచి గ్రేవీ వస్తది. అందుకే ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకున్నాను. 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. అలాగే కొద్దిగా పుదీనా వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి కలుపుకుందాం. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో 2 చిన్న మామిడికాయలండి. ఒక మామిడికాయ వచ్చేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఇంకో మామిడికాయ వచ్చేసి తురుములాగా చేసి పెట్టుకున్నానండి. లేదంటే మీరు 2 ముక్కలుగానే 2 తురుముగాను చేసుకోవచ్చు. నేనైతే అదొకటి ఇదొకటి చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఇవి వేసుకుంటున్నానండి.
ఈ మామిడికాయ ముక్కల్ని కొద్దిగా మగ్గించుకుందామండి. ఈ తిరుము వచ్చేసి మంచిగా గ్రేవీ వస్తది. ఈ ముక్కలు వచ్చేసి తింటుంటే మనకి పంటికి తగులుతాయండి, పుల్ల పుల్లగా బాగుంటుందని ఈ విధంగా ముక్కలుగా చేశాను. తురుమేమో మంచి గ్రేవీ కోసం చేస్తున్నానండి. ఈ మామిడికాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. రుచికి సరిపడా కారం, కొద్దిగా గరం మసాలా అండి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. వీటన్నింటినీ ఒకసారి ఇలా కలుపుకుందామండి. ఓకే, ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ పోసుకుందామండి. నేనైతే కూరకి సరిపడా వాటర్ పోసుకుంటున్నాను. మనకి ఎంత పులుసు కావాలనుకుంటే అంత వాటర్ పోసుకోవచ్చండి. నాకైతే సుమారు ఒక అర లీటర్ వాటర్ పట్టినాయండి. ఇందులో ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకుందామండి. కొంచెం ఉప్పు పట్టుద్ది, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకొని పొట్టు తీసుకొని చూడండి, ఈ విధంగా పొడవుగా ఘాట్లు పెట్టుకున్నాను. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లని ఇప్పుడు పులుసులో వేసుకుంటున్నానండి. మీకు ఎన్ని కోడిగుడ్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే 8 కోడిగుడ్ల వరకు తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. మనకి ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయింది. కూర ఉడుకుతుంటుంది. ఈలోపు మీరు మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
10 minutes later.
Friends, కూర ఉడికిపోయింది, ఒకసారి చూసేద్దాం. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది. మంచి చిక్కని గ్రేవీ వచ్చింది కూర. ఇప్పుడు ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్ గా కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీరని ఇలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మామిడికాయ ఎగ్గు కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో కూర.
అంతే అండి, ఎంతో సింపుల్ గా ఉండే మామిడికాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. నేను పొయ్యి బంద్ చేసుకుంటున్నానండి. ఇక మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం అండి. మా మాస్టర్ టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో. ఒకసారి మీరు కూడా చూసేయండి, ఓకేనా?
మామిడికాయ కోడిగుడ్ల కూర టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. దగ్గరమ్మా. యాక్చువల్గా మనం పులుసు చేద్దాం అనుకున్నాం. మామిడికాయ వేసినాక అది వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది మన గ్రేవీ లెక్క వచ్చింది. కూరని మంచిగా కలిపేసుకొని మంచిగా ముద్ద చేసుకొని వా, వేరే లెవెల్ రియల్లీ చాలా బాగుంది. దాన్ని కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని దగ్గర గుడ్డు చూడండి. మనం ఈ ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఈ గుడ్డుకి ఉప్పు కారం మంచిగా పడతాయి. గుడ్డు పెట్టుకొని మనం చింతపులుసు పోసిన దానికంటే మామిడికాయ వేస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది, అదిరిపోయింది. ఇప్పుడు మామిడికాయలు సీజన్ కాబట్టి మామిడికాయతో ఇలా ట్రై చేయండి, అదిరిపోయింది. లోపల ఎల్లోని అన్నంలో కలుపుకొని తినే అలవాటు ఉందా మీకు? నాకైతే చిన్నప్పటి నుంచి ఉంది. నేను చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు ఇట్లనే కలుపుకొని తినేది. ఈ చందమామని మొత్తం కలిపేసుకొని ఈ వైట్ పెట్టుకొని ఈ టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అదిరిపోయిందండి. చందమామ కలుపుకుంటేనే టేస్ట్.
ఇగో ఇదండి మామిడికాయ కోడిగుడ్ల కూర. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Bye.